Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో చామంతి మొక్కలు గుబురుగా వచ్చి ఎక్కువ పువ్వులు రావాలంటే ఏ విధమైన fertilizer ఇచ్చానో ఈరోజు మన వీడియోలో చూద్దాము. ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే fertilizer తయారు చేసుకుందాం. ఇవి చూడండి, మొక్క వేసినప్పుడు నేను ఈ మొక్కలు వేసి టూ మంత్స్ అవుతుంది. మొక్కలు వేసిన దగ్గర నుంచి నేను ఇలాగా చక్కగా చిన్న సిగిర్లు కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ గుబురు రావాలంటే ఇలా ప్రతి దా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చిన్న చిన్న పైన సిగిర్లు కట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే మొక్క మనకి చక్కగా ఎక్కువ కొమ్మలు వచ్చి గుబురుగా వస్తుందన్నమాట మొక్క. అప్పుడు మనకి పువ్వులు ఎక్కువ వస్తుంది. చూసారా, ఇలా ప్రతిదీ చిన్న చిన్న కొమ్మలన్నీ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మీకు చెట్టు కూడా చాలా హెల్దీగా వచ్చి ప్రతి ఆకు ఆకు నుంచి కొమ్మ వస్తుంది. అప్పుడు కొమ్మ కొమ్మ నుంచి బోల్డ్ అన్ని మొగ్గలు వస్తాయి అన్నమాట. చాలా flowers వస్తాయి ఈ విధంగా చేస్తే. నేను ఈ మొక్కల పాతి టూ మంత్స్ అవుతుంది కదా, దగ్గరగా నాలుగైదు సార్లు నేను ఈ సిగిర్లు కట్ చేశాను. దానివల్లే చెట్టు చూడండి ఎంత గుబురుగా వచ్చిందో, చాలా బాగా వచ్చాయి మొక్కలైతే. ఇలా పెద్ద కొమ్మలు కట్ చేసినప్పుడు కూడా మనము వేరే దాంట్లో పాతేసుకోవచ్చు. ఎక్కువ ఉంటాయి కదా, అలా కొమ్మలు ఎక్కువ కట్ చేసినప్పుడు వేరే దాంట్లో అలా పాతేసుకుంటే అది కూడా మనకి చక్కగా బ్రతికేసి మొక్క వస్తుందన్నమాట. సిగిరి ఇలా కట్ చేయకుండా ఉంటే అవి ఏంటంటే అలాగ తీగలాగా వచ్చేసి మొగ్గలు ఎక్కువ రావన్నమాట. మనకు మనసు ఒప్పదు, కానీ కంపల్సరీ కట్ చేయాలి. దీనికి ఏమేమి fertilizer ఇచ్చానో ఈరోజు చూద్దాము. ఇవి చూడండి, egg cels ఉంటాయి కదా, మనం కోడిగుడ్డు తొక్కలు, ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్. ఇవేంటంటే ఇవి మొక్కలకి చాలా పువ్వులు ఎక్కువ రావడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. కాల్షియం ఎక్కువ ఉంటుందన్నమాట కోడిగుడ్డు తొక్కల్లో. ఇవి కంపల్సరీ నేను ఎప్పుడూ వేస్తుంటాను. ఇది లైట్గా మనం క్రష్ చేసి కూడా డైరెక్ట్గా వేసేయచ్చు, కానీ ఇలా నేను మిక్సీ చేసి వేస్తున్నాను అనమాట. ఇలా కొంచెం దాన్ని ఒక రెండు తిప్పులు తిప్పితే సరిపోతుంది, ఎక్కువ మరీ పౌడర్ కింద ఏం చేసేయక్కర్లేదు. ఈ మెడిసిన్ కూడా దాంట్లో వేసేసుకుని చిన్న క్రష్ క్రష్ కచ్చాపచ్చా కింద చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పెట్టేసుకుని జస్ట్ రెండు తిప్పులు తిప్పితే సరిపోతుంది అనమాట. ఇలా జస్ట్ ఇలా తిప్పితే సరిపోతుంది. ఆ పౌడర్లో ఆ పౌడరు మనం డైరెక్ట్గా కూడా ఒక్కొక్క స్పూను మొక్కకి ఒక్కొక్క స్పూను వేసేసుకుంటే సరిపోతుంది.
చూసారా, ఇలా పౌడర్ చేస్తే మనకి లైట్గా జస్ట్ ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది. చూసారా, ఇలా చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఒక టబ్బు తీసుకుని ఆ టబ్బులో నేను ఈ మట్టి, నెక్స్ట్ ఇది గేదెల పెంట అనమాట. గేదెల పెంట నేను సంచిలో పెట్టుకుని ఉంచుకున్నాను. అది చూడండి మట్టిలా తయారైపోయింది. అది కోకోపిట్టు అన్నీ కలిపేసిన మట్టి అనమాట. అది గేదెల గెత్తం. ఇదంతా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి ఒక టబ్లో వేసుకుని. దాని తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ సెల్స్ను, ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్, ఈ పౌడర్ని కూడా దాంట్లో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. ఎక్కువసేపు మొత్తం కలిసినంత వరకు కలపాలన్నమాట. డైరెక్ట్గా కూడా ఒక్కో స్పూన్ వేసేసుకోవచ్చు, కానీ నేను ఏంటంటే దీనికి అప్పటి నుంచి మట్టి వేయలేదు, అందుకని ఇప్పుడు మట్టిలో కలిపేసి నేను ఒక్కొక్క కొంచెం కొంచెం వేస్తానన్నమాట. మరీ ఎక్కువ వేయక్కర్లొద్దు, మట్టిలో ఇవన్నీ కలిపాం కాబట్టి కొంచెం ఒక్కొక్క గుప్పుడు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసినంత వరకు బాగా కలపాలన్నమాట. దీంట్లో మెడిసిన్ వేసాం కదా, ఆ ట్యాబ్లెట్స్ వల్ల ఏంటంటే దీనికి మనకి చామంతి మొక్కలకి చిన్న చిన్న బ్లాక్ పురుగులు వస్తుంటాయి. కరెక్ట్గా మొగ్గొచ్చే టైంలో బ్లాక్ పురుగులు వస్తుంటాయి అన్నమాట. అప్పుడప్పుడు ఒక్కొక్క ట్యాబ్లెట్ డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. నేను ఇలా దానికోసమని ఇలాగా ఎగ్సెల్స్లో నేను మిక్సీ చేసి వేసాను అనమాట. ఇలా డైరెక్ట్గా కూడా ఒక్కో స్పూన్ వేసేసుకుంటే మంచిదే. నేను అది వీటికి మట్టి కోసమని మట్టిలో కలిపాను అనమాట. ఇలా మట్టిలో కలపడం వల్ల దానికి స్లోగా తీసుకుని చక్కగా మొక్కకు బాగా పడుతుందన్నమాట. చూసారా, ఈ విధంగా ఒక్కొక్క రెండు స్పూన్లు, అంటే ఇది ఒక పెద్ద స్పూన్ లాగా ఉంది కదా, రెండే స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. రెండు స్పూన్లు మూడే స్పూన్లు వేయడం వల్ల మనకి మొక్క చూడండి, నా మొక్కలు అప్పుడే చాలా చక్కగా ఒత్తుగా వచ్చాయన్నమాట మొక్కలైతే. అలా పదిహేను రోజులకు ఒకసారి ఆ సిగిర్లు కట్ చేయడం వల్ల నాకు అంత గుబురుగా వచ్చింది మొక్క. ఈ విధంగా చేస్తే మొక్కలు చక్కగా గుబురుగా వచ్చి పువ్వులు కూడా ఎక్కువ వస్తాయన్నమాట. మనకి మొగ్గలు వచ్చే టైం నుంచి మనకి వీటికి fertilizer ఎక్కువ ఇస్తూ ఉండాలి. మనము అరటిపళ్ళు తొక్కలని, ఫ్రూట్స్ తొక్కలని ఇలాంటివన్నీ ఇచ్చుకుంటూ నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే మనకి చక్కగా ఎటువంటి చీడపీడలు లేకుండా మనకి మొక్కలు చాలా హెల్తీగా వస్తాయన్నమాట. ఈ విధంగా నేను మొక్కలన్నిటికీ చక్కగా ఈ మట్టిని వేసేసుకున్నాను. ఈ కొమ్మలు ఏవైనా సరే మళ్ళీ మనం కొమ్మలు ఇరిగిపోయినా ఏవైనా అలాంటివి ఉంటాయి కదా, చక్కగా తీసుకుని మనం పక్కన ఇంకో దాంట్లో పెట్టేసుకుంటే అది కూడా మనకు చక్కగా పువ్వులు వచ్చేస్తాయి. ఈ సీజన్లో ఎలా చిన్న కొమ్మ పెట్టినా వచ్చేస్తాయి అన్నమాట.
చూడండి, అన్నిటికి చక్కగా ఈ విధంగా వేసేసాను మొక్కలన్నిటికి. ఈ మట్టి ఉంచుకున్న ఇంకా మనకి బోల్డన్ని మొక్కలు ఉంటాయి కదా, వాటన్నిటికి వేసేసుకోవచ్చు. ఇలా మొక్కలన్నిటికీ వేసేసాను చూడండి, చక్కగా ఎంత గుబురుగా వచ్చాయో మొక్కలు. ఈ విధంగా చేస్తూ ఉంటే మనకి పువ్వులు కూడా చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. చూసారు, అన్ని మొక్కలకి నేను వేసేసాను. మిగిలింది వేరే మొక్కలకి వేసుకుంటాను, ఇంకా ఉంది కదా. మనం ఇలా తయారు చేసుకుని ఏ మొక్కలకైనా వేసుకోవచ్చు. ఎలాంటి flowers మొక్కలకైనా, ఫ్రూట్స్ మొక్కలకైనా, మన క్రోటన్స్ మొక్కలకైనా, వేటికైనా వాడుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనకి పురుగు కూడా పట్టుకుని ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా మనం egg cels ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్, కోకోపిట్టు, గేదెల పెంట, మట్టి ఇవన్నీ కలుపుకొని మనం మొక్కకి ఇస్తే ఇలా ప్రతి నెల ఇలా ఏదో ఒక fertilizer ఇచ్చుకుంటూ ఉంటే మనకి బోల్డన్ని చామంతి పువ్వులు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.